హాయ్ ఫ్రెండ్స్, నైట్ 11 అవుతుంది. ఇందాకే మటన్ కర్రీ చేసింది, నేను తినేసాను, ఇంట్లో వాళ్ళందరూ తినేసారు. అంటే ఏంటంటే తను చపాతీ తింటుందన్నమాట, ఏదో డైట్ చేస్తున్నా అని చెప్పేసి ఏం తినలేదు. చూద్దాం, తన కోసం చపాతీ చేద్దాం. తను 2 చపాతీసే తినిద్ది, ఇంత సరిపోయిద్ది అనుకుంటాను నాకు తెలిసినంత వరకు. పిండి చూద్దాం, లైట్గా వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఎక్కువైపోయినాయా వాటర్? చూద్దాం. మొత్తం కలుపుకొని పెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇస్తే చాలు, బాగా అయిపోయింది. ఒక ఫస్ట్ టైం చేస్తున్నాను చపాతీ, నాకు తెలియదు ఎలా చేయాలనేది. అయ్యో, నేను ఇంకా సాల్ట్ కలపలేదు. ఒక్క నిమిషం, సాల్ట్ కలుపుకుందాం. ఇలా కలిపి పెట్టుకుంటే సరిపోయిద్ది. ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చామంటే ఓకే, సెట్ అయిపోయింది ఇది. ఒక 10 మినిట్స్ రెస్ట్ చేద్దాం. 3 ఉండలుగా చేసుకుందాము, అంటే 3 రొట్టెలకి. అంటే రెండే చేద్దాం అనుకున్నాను, బట్ ఈరోజు మటన్ కదా, సో ఎక్కువ తినిద్దేమో అనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంతే. తను నార్మల్గానే తినిద్ది, చూద్దాం ఎన్ని తింటుందో. ఇందాక నుండి ఇది దొరకలేదు, దీని గురించి వెతికి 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 ఈ టైం అయింది. చాలాసేపు వెతికాను దీని గురించి. ఓకే ఓకే, రొట్టెలు ఇది చేసుకుందాం, అంటే ప్రెస్ చేసుకుందాం. చపాతీలు రౌండ్ రావు, కామెంట్ చేయకండి. మనం చపాతీలు చేయడమే ఎక్కువ, ఇంకా రౌండ్గా రావాలంటే కష్టం. చపాతీ ప్యాన్ పెట్టుకుందాము.
ఎక్కడో వేద్దాం అనుకుంటే ఎక్కడో పడింది. అదే అలవాటు ఉండాలి కదా. అయ్యే వరకు ఇంకో చపాతీ ప్రెస్ చేసుకుందాం. ఇలా చేస్తారండి బాబు. బాబోయ్. ఓకే, చపాతీ ప్రెస్ అయిపోయింది. చూద్దాం ఇక్కడ ఎలా ఉంది పొజిషన్. కొంచెం లైట్గా ఆయిల్ పెడదాము, లేకపోతే టేస్ట్ ఉండదు. లైట్గా పెడదాము, ఎందుకంటే తను డైట్లో ఉంది కదా, అసలు ఆయిల్ తినదు నాకు తెలిసినంతవరకు. నాకు ఏదో టేస్ట్ గురించి ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం పెడుతున్నాను. తను తినిదో తినదో చూద్దాం. ఓకే, ఒక రొట్టె కంప్లీట్ అయిపోయింది, డన్. ఓకే, ఒకటి ప్లేట్లోకి. అయ్యో, పెనం కాలిపోతుంది, బాగా ఫుల్ హీట్ అయిపోయింది. ఓకే, ఇది అయ్యేటప్పుడు ఇంకో చపాతీ ప్రెస్ చేసుకుంటాను. సైడ్ అంతా కాలిపోయింది, అయ్యో మాడిపోయింది.
ఇది లాస్ట్ చపాతీ. వెళ్ళి ఇదంతా అయిపోయిన తర్వాత వెళ్ళి తనని లేపుదాం, లేపి తినిపిద్దాం. నిద్రపోతుంది. సో లాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. మూడు టడాన్, మూడు చపాతీలు కంప్లీట్ అయిపోయాయి. ఓయ్ ఓయ్. దీంట్లో కర్రీ వేసుకొని వెళ్దాం. మటన్ కర్రీ తనే చేసింది మా గురించి. పాపం తను పోయి పస్తులు పడుకుంది. తనకు కూడా మనం చపాతీ చేస్తే రెడీ అయిపోయింది. సరే పెట్టుకొని వెళ్దాం, ఏమనిద్దో చూద్దాం, రియాక్షన్ ఎలా ఉండిద్దో. దేవుడా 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 మేలుకొని ఉండాలి. పడుకుంటుంది. రేష్ రేష్ రేషు అమ్మా. ఓకే, తన రియాక్షన్ మనం చూడలేము, ఎందుకంటే బాబుకు పాలు పడుతుంది. పర్వాలేదు, అయినా కానీ మనం చేసి పెట్టడానికి ఇంకా వాళ్ళ మొహాలు అంటే మనం చేసి పెట్టింది ఎందుకండి, వాళ్ళ రియాక్షన్ చూడటానికి కాదు కదా. అది మన బాధ్యత. మన వాళ్ళు తినకపోతే మనం చేసి పెట్టాలి, లేదంటే బలవంతం చేసి తినిపించాలి. Okay friends, good night.